అటు వరంగల్ జిల్లాలోనూ ఎన్నికల సామాగ్రిని సిబ్బందికి అందజేస్తున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సాగుతున్న ఏర్పాట్లపై మా ప్రతినిధి రవిచంద్ర వివరాలు అందిస్తారు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో రేపటి పోలింగ్ కోసం సర్వం సిద్ధమైంది. మరి వరంగల్ పార్లమెంట్ పరిధికి సంబంధించి ఎనుమాముల మార్కెట్లో ఈ పోలింగ్ సామాగ్రి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇక మరి పోలింగ్ కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎంతమంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు, అలాగే ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి, ఈ వివరాలన్నీ రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య గారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం, మొత్తం ఎన్ని పోలింగ్ కేంద్రాలు, అలాగే ఎంతమంది ఓటర్లు ఈసారి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు?
మనకి వరంగల్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో మొత్తం 1900 పోలింగ్ స్టేషన్స్. సో ఈ 1900 పోలింగ్ స్టేషన్స్కి కావాల్సిన డిస్ట్రిబ్యూషన్ కూడా ఈరోజు జరుగుతుంది. మనకి ఆల్మోస్ట్ 206 సెక్టర్స్ ఉన్నాయి ఈ 1900 పోలింగ్ స్టేషన్స్కి సంబంధించి. సో ప్రతి సెక్టర్ ఆఫీసర్ కూడా ఈరోజు వాళ్ళకి పోలింగ్ స్టేషన్స్ ఏవైతే అలాట్ చేశామో ఆ రిక్వైర్డ్ మెటీరియల్ పిఓస్కి అందజేస్తున్నారు. అలాంగ్ విత్ ఈవీఎంస్, బియూస్, సియూస్ ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత లంచ్ చేసుకొని bus route wise, sector wise వాళ్ళు స్టార్ట్ అవుతారు. అండ్ ఈచ్ రూట్ కూడా మనము పోలీస్ ఎస్కాట్తో పాటు పంపిస్తున్నాము. అండ్ ప్రతి వెహికల్ కూడా జీపీఎస్తో ఫిట్ చేసి ఉన్నాయి కాబట్టి మేము కంట్రోల్ రూమ్ నుంచి కూడా మానిటర్ చేసుకుంటూ ఉంటాము.
మేడం, ఎన్ని సమస్యాత్మక కేంద్రాలు ఉన్నాయి, అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
మనకి ఆల్మోస్ట్ 125 లొకేషన్స్లో 246 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఆ పోలింగ్ స్టేషన్స్లో మనము మైక్రో అబ్జర్వర్స్ని కూడా డిప్లాయ్ చేస్తున్నాము. అదే కాకుండా ఆల్మోస్ట్ 540 పోలింగ్ స్టేషన్స్లో మనము వెబ్ క్యామ్స్ కూడా పెట్టాము ఫర్ వరంగల్ డిస్ట్రిక్ట్ సంబంధించి. అండ్ ఈ అన్ని ఏరియాస్కి మనము additional central arm police force కూడా డిప్లాయ్ చేయడం జరిగింది.
మేడం, పోల్ స్లిప్స్ పంపిణీ ఎంతవరకు వచ్చింది?
పోల్ స్లిప్స్ అనేది మనం ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేసాము. Voter information slips 98.23% distribution complete అయింది. ఇంకా మిగతావన్నీ కూడా కస్టడీలో తీసుకొని సేఫ్గా పెట్టుకుని ఉన్నాము. ఎవరైతే మనము డిస్ట్రిబ్యూట్ చేయలేమో వాళ్ళందరికీ కూడా ఏఎస్డి లిస్ట్ కింద మనము మార్క్ చేసుకొని పిఓస్కి కూడా ఆ లిస్ట్ ఇవ్వడం జరిగింది.
మేడం, గత ఎన్నికల్లో చూసాం చాలామంది పోల్ స్లిప్స్ పంపిణీ మాత్రమే తీసుకొస్తున్నారు. మరి వారికి మీరు ఇచ్చే సలహా కానీ సూచన కానీ ఏమన్నా?
సో పోల్ స్లిప్ అనేది మనకి ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ ఇన్ఫర్మేషన్కి మాత్రమే. సో దాంట్లో వాళ్ళ సీరియల్ నెంబర్, పార్ట్ నెంబర్ ఏది ఉంది అని తెలుసుకోవడానికి మాత్రమే. కానీ ఓటు వేయడానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఏదర్ ఎపిక్ కార్డు కానీ లేదంటే ఎనీ గవర్నమెంట్ ఇష్యూడ్ కార్డు, అది డ్రైవింగ్ లైసెన్సే అవ్వచ్చు, పాన్ కార్డ్ అవ్వచ్చు, పాస్పోర్ట్ అవ్వచ్చు, మన నరేగా కార్డ్ అవ్వచ్చు, రేషన్ కార్డ్ అవ్వచ్చు, ఇట్లాంటివి ఏవైనా కూడా వాళ్ళు ఐడెంటిటీ కోసం తీసుకురావచ్చు.
మేడం, గతంలో కూడా మనం చూసే ఈవీఎంల మొరాయింపు ఫస్ట్ 2 అవర్స్లో చూసాం. మరి ఈసారి అలాంటిది ఏదైనా లేకుండా ఉండడానికి ఎలాంటి చర్యలు చేపడుతున్నారు? అలాగే ఒక పోలింగ్ కేంద్రంలో ఎన్ని ఈవీఎంలు ఉంటున్నాయి?
సో ఈవీఎంస్ అన్నీ కూడా మనం చెక్ చేసి ఫస్ట్ లెవెల్ చెకింగ్ అయిపోయింది, కమిషనింగ్ అయింది, ఇవన్నీ చేసుకొని పంపిస్తున్నాం కాబట్టి ఎక్కడ ఇష్యూస్ రావద్దు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. బట్ ఎక్కడైనా సెక్టర్ ఆఫీసర్స్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి కూడా ఇష్యూ సాల్వ్ చేస్తారు. జనరల్గా ఒకదానికి ఒకటి కనెక్ట్ చేసే దాంట్లో కొంచెం కన్ఫ్యూజన్తో అప్పుడప్పుడు పిఓస్ తప్పులు చేస్తారు. బట్ ఆ కనెక్షన్స్ కరెక్ట్గా చేయడానికి ఈసారి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ సెక్టర్ ఆఫీసర్స్ కూడా అందుబాటులో ఉంటారు. వాళ్ళు ఏమైనా ఉంటే ఇష్యూస్ ఇమీడియట్గా సాల్వ్ చేస్తారు.
మేడం, మాక్ పోలింగ్ ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది? అలాగే మరి మన పరిధిలో భూపాలపల్లి 4 o'clock end అవుతుంది.
సో మనకి mock poll 90 minutes before poll start అవుతుంది. సో 7 AM అంటే మనకి 5:30 AM sharp mock poll start చేస్తాము. సో ఆల్ పోలింగ్ ఏజెంట్స్ కూడా 5:30కి రావాలి అని ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. And in the presence of polling agents 5:30 AM మనం మాక్ పోల్ స్టార్ట్ చేసుకుంటాము. 7 AMకి యాక్చువల్ పోల్ స్టార్ట్ అవుతుంది. భూపాలపల్లి సెగ్మెంట్లో మాత్రం 4 PM poll close అవుతుంది. మిగతా అన్ని 6 సెగ్మెంట్స్లో 6 PM వరకు నడుస్తుంది.
పోలింగ్ సమయం దగ్గరకు వస్తున్న ఈ క్రమంలో మరి జిల్లా ఓటర్లకి మీరు ఇచ్చే సూచన ఏంటి మేడం?
సో ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు మార్నింగ్ వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలి అని రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ ఆల్ ఏజ్ గ్రూప్స్ అవ్వచ్చు, ఆల్ జెండర్స్ అవ్వచ్చు, అందరూ కూడా ముందుకొచ్చి ఓటేయాలని కోరుతున్నాము. Thank you.
Present చూస్తుంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఇవాళ కూడా ఉన్నాయి, మరి రేపు కూడా ఇదే వాతావరణం ఉంటే ఎలాంటి ఏర్పాట్లు చేశారు పోలింగ్ కేంద్రాల దగ్గర?
సో పోలింగ్ కేంద్రాలు హీట్ వేవ్కి సంబంధించిన ఏర్పాట్లు టేకప్ చేశాము. ప్రతి పిఎస్లో ఆల్రెడీ మెడికల్ టీమ్స్ని కూడా డిప్లాయ్ చేశాము. డ్రింకింగ్ వాటర్ అనేది ఏర్పాటు చేస్తున్నాము. అండ్ అక్కడ కావాల్సిన షేడ్ కానీ టెంట్ ఇట్లాంటివి కూడా అరేంజ్మెంట్స్ చేస్తున్నాము.
ధన్యవాదాలండి. వరంగల్ పార్లమెంట్ పరిధిలో మరి రేపటి పోలింగ్ కోసం అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి అన్ని అధికారులు రేపటి పోలింగ్ కోసం పూర్తి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి జిల్లా కలెక్టర్ చెప్తున్నారు. ఇక మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో కూడా రేపటి పోలింగ్ కోసం అన్ని ఏర్పాట్లు జరిగాయి. సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఈ పోలింగ్ సామగ్రి అనేది పంపిణీ జరుగుతోంది. సాయంత్రం కల్లా మొత్తం పోలింగ్ అధికారులు, సిబ్బంది పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటారు. కెమెరామెన్ వెంకట్తో రవిచంద్ర, ETV news, Warangal.